ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మేము ఏ పూజ చేయలేకపోతున్నాం, మేము ఏదైనా చేద్దామంటే బద్ధకం వచ్చేస్తుంది, మమ్మల్ని ఏదో శక్తి అడ్డుకుంటుంది, మాకు ఏది చేసినా కలిసి రావడం లేదు, కోపం వస్తుంది, ఎదుటివారిని చూస్తే బాధ అనిపిస్తుంది, మాకెందుకు జరగటం లేదా అని ఏడుపు వస్తుంది. ఇలా రకరకాల విషయాలు రెగ్యులర్గా మెయిల్స్ కామెంట్స్ చెప్తూ వస్తున్నారు. ఈరోజు మనం ఇటువంటి సమస్యలు తొలగిపోవడానికి, అలాగే డబ్బుకు సంబంధించి మీ కోరుకున్న ప్రతి కోరిక నెరవేరే మార్గాలు తెలియడం కోసం ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం, తాంత్రిక ఉపాయం చెప్తాను. ఇది ఆవాలతో చేయవలసింది. పొట్టు తీసిన ఆవాలు, తెల్ల ఆవాలు అంటాం, పసుపు కలర్లో కూడా ఉంటాయి. చాలా విశేషమైన శక్తి కలిగి ఉంటుంది. ఈ ఉపాయం చిన్నది, చాలా చిన్నది, కానీ విశేషమైన ఫలితం వస్తుంది. దీనివల్ల మనకి చాలామంది అడుగుతూ ఉంటారు, గురుగారు డబ్బు పాయింట్ ఆఫ్ వ్యూలో మాకు డబ్బు నిలబడటం లేదు అని. మీరు పూర్వకర్మల్లో ఏదైనా సరే, అంటే అంతకుముందు జన్మలో మీరు చేసిన కర్మల వల్ల మీకు డబ్బుకు సంబంధించిన శాపాలు ఉంటే ఆ శాప ఫలితం వల్ల డబ్బు మీ దగ్గర నిలబడదు. అలా జరగడానికి కారణం ఏంటో మనకు తెలియదు. దానివల్ల బద్ధకం, అసూయ, ద్వేషం, పగ ఇవన్నీ బాగా పెరుగుతాయి. దానివల్ల ధన నష్టం జరుగుతుంది. అలాంటివి జరుగుతూ ఉన్నప్పుడు మనం సాధన ద్వారా, నామస్మరణ ద్వారా, పూజ ద్వారా, తాంత్రిక ప్రక్రియ ద్వారా మార్పు తెచ్చుకోవచ్చు. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు, మనం అనుకుంటాం కదా ఏడు జన్మల వరకు అన్నీ బాగుంటే బాగుండు అని, అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల మీకు రాబోయే ఏడు జన్మల్లో కూడా ధనానికి సంబంధించిన ఆటంకాలు ఉంటే అవి తొలగే మార్గాలు తెలుస్తాయి. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య ప్రతి చిన్న విషయాన్ని గొడవ అవుతుంది అనుకోండి, మీకు మానసికమైన అశాంతి ఉంటుంది. ఈ మానసిక అశాంతి వల్ల మీరు ఏది చేయలేరు. దానివల్ల అదొక కారణం. మానసిక అశాంతి ఎందుకు వస్తుంది, ఏ కారణం చేత వస్తుందో మనకు అర్థం కాదు. ఆ అలాంటి కారణం తెలియనప్పుడు కూడా ఈ ప్రయోగం చేయవచ్చు. దానివల్ల ఈ ప్రయోగం చేయటం వల్ల దాని నుంచి మెల్లమెల్లగా బయటపడతారు. అలాగే ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒక సమస్య వస్తూనే ఉన్నాయా, ఖచ్చితంగా ఈ ఉపాయం చేయండి, ఆ సమస్యలు తొలగిపోతాయి. అలాగే చాలామంది అడిగేది ఏంటంటే, వివాహం అవడం లేదు, మాకు వివాహం గురించి చెప్పండి అని అడుగుతూ ఉన్నారు. చాలా ఉపాయాలు చెప్పాను. ఈ ఉపాయం కూడా వివాహం కోసం కూడా చేయవచ్చు. అంటే వివాహం కాని వారు సంబంధాల్లో అడ్డంకులు వస్తూ ఉంటే ఆ అడ్డంకులు తొలగిపోవడానికి ఈ ఉపాయం చేయవచ్చు.
ముఖ్యంగా జాతకరీత్యా జాతకంలో రాహు దోషాల వల్ల, అంటే ఎవరికైతే జాతకంలో రాహు దోషాలు ఉంటాయో వారికి కూడా అడ్డంకులు వస్తూ ఉంటాయి, అవి కూడా తొలుగుతాయి. ఇంటి నుండి నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. ముఖ్యంగా దుష్టశక్తులు, శరీర పీడ, అలాగే కుటుంబంలో అశాంతి, అంటే మిమ్మల్ని చూస్తే మిగతా వాళ్ళందరూ చిరాకు పడటం, చేదరించుకోవడం చేస్తున్నారా, ఖచ్చితంగా ఉపాయం చేయండి. అంటే మీ మీద పూర్వకర్మల యొక్క శాప ఫలితం ఉందని అర్థం. కొంతమంది మిత్రులు అడుగుతున్నారు, సంతానం కావాలి గురువుగారు, సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నం చేస్తున్నాము, కలగటం లేదు, కానీ పెద్ద పెద్ద ఉపాయాలు చేయలేకపోతున్నాము, ఈ ఉపాయం చేయండి. సంతానం కోసం ప్రయత్నించేవారు సంతాన ప్రాప్తి కోసం ఈ చిన్న ఉపాయం ప్రయత్నం చేయవచ్చు. దానివల్ల అడ్డంకులు తొలుగుతాయి, సంతాన ప్రాప్తి కలుగుతుంది. అంటే ముఖ్యంగా ఏ పూజ చేయలేము, మంత్రజపం చేయలేము అనేవారు తప్పకుండా ప్రయత్నించండి. మీకు ఏదైతే అడ్డుకుంటుందో దాన్ని ఆ అడ్డుకునే నకారాత్మక శక్తిని తొలగి మీకు సకారాత్మక శక్తి పెరుగుతుంది. ఎవరైనా ఈ ఉపాయాన్ని చేసి చూడండి. గ్రహదోషాలు తొలుగుతాయి, ఇబ్బందులు, కష్టాలు ఇలాంటివి ఏదైనా సరే సమస్యలుంటే వాటి నుండి బయటపడతారు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలస సమయంలో మాత్రం చేయకూడదు, అది గుర్తుంచుకోండి. ఈ ఉపాయాన్ని మూడు రోజులు చేయవచ్చు. మంగళవారం కానీ, శుక్రవారం కానీ, లేదా శనివారం, ఈ మూడు రోజుల్లో ఎప్పుడైనా చేయవచ్చు. ఉదయమైనా సాయంత్రమైనా చేయవచ్చు. ఎప్పుడు చేసినా స్నానం చేసిన తర్వాత మాత్రం చేయాలి. ఉపాయానికి కావాల్సింది ఆవాలు, రెడ్ కలర్ క్లాత్, రెండు పువ్వుల లవంగ, అలాగే ఆంజనేయ స్వామి మీద ఉన్న సింధూరం. ఎలా తెచ్చుకోవాలో చెప్తాను, ఆ విధంగా తెచ్చుకోండి. మీకు చేయడానికి అవకాశం లేకపోయినా ఉపాయాన్ని చేయవద్దు, ఇది గుర్తుంచుకోండి. అలాగే వీటితో పాటు మిక్స్డ్ కలర్ దారం, మనం ఎర్రటి దారాన్ని వాడుతూ ఉంటాం కదా, నేను చూపిస్తాను. ఇలాంటిది ఎరుపు పసుపు కలిగిన దారం ఉంటుంది, ఇలాంటి దారం కావాలి. మీరు ఏది చేసినా సరే నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నించండి. నమ్మకం లేని వారు ఒకవేళ మీకు ఈ పదార్థాల్లో ఏ పదార్థం దొరకలేదనుకోండి, ఉపాయాన్ని చేయవద్దు. ఎందుకంటే ఈ పదార్థంలో ఉన్న విశేషమైన శక్తి మన మానసిక శక్తిని ప్రేరేపిస్తుంది. ఆ ప్రేరణ వల్ల మన చుట్టూ ఉన్న వాతావరణం మారుతుంది. మనం ఏది చేయాలన్నా మన మనసు బాగుండాలి. ఈ తెల్ల ఆవాలు అద్భుతమైన శక్తి ఉంటుంది. అనేక తంత్రమంత్ర ప్రయోగాల్లో వాడుతూ ఉంటాం. అందులో ముఖ్యంగా బగ బగలాముఖి అంటే మనకు శక్తి సాధనలో ఎక్కువగా వాడుతూ ఉంటాం. బగలాముఖి అమ్మవారికి ఈ పూజలో ఈ తెల్లవాలు ఎక్కువగా వాడుతూ ఉంటారు.
మంగళవారం, శుక్రవారం, శనివారం ఈ మూడు రోజుల్లో మీరు మీ దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి స్వామివారి కాళ్ళ మీద, అంటే పాదాల మీద కాదు, రెండు కాళ్ళ మీద ఉన్న సింధూరాన్ని కొంచెం, అంటే ఇది పొడి సింధూరం, స్వామివారికి మనం సింధూరం వేస్తూ ఉంటాం కదా, ఆ సింధూరం తడి సింధూరాన్ని పూజారి గారిని అడిగి, లేక పూజారి గారు లేకపోతే మామూలుగా ఎక్కడైనా విగ్రహం ఉన్నా కొద్దిగా సింధూరాన్ని తెచ్చుకోండి. కొద్దిగా ఒంటి మీద ఉన్న సింధూరం తెచ్చుకోండి. ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఇలా ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకొని దానిలో చిటికెడు పసుపు ఆవాలు, చిటికెడు నేను చూపిస్తుంది చూడండి, చిటికెడు పసుపు ఆవాలు, అలాగే రెండు పువ్వున లవంగాలు, అలాగే మీరు ఏదైతే గుడి నుంచి తెచ్చుకున్నారో సింధూరం, నేను శాంపిల్ చూపిస్తున్నాను, సింధూరాన్ని వేయండి. తర్వాత దీన్ని మూటగా కట్టండి. మూటగా కట్టడం అంటే దీన్ని ఎలా కట్టాలంటే చూపిస్తాను. ఈ దారంతో మూట కట్టాలి. ఇలా ఇది మీకు శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాను. ఇలా మూటగా కట్టండి. మూటగా కట్టిన తర్వాత మీరు అది కూడా మాకు గుర్తుంచుకోండి, రెడ్ కలర్ క్లాత్ కూడా కొత్తదై ఉండాలి. కొత్త క్లాత్ మాత్రమే వాడాలి, వాడిన క్లాత్ వాడకూడదు. ఈ మూటకి మీరు ధూపం దీపం చూపించండి. మీ ఇంట్లో ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడ మీ దేవుడి గదిలో ఈ ఏదైతే తయారు చేశారో ఈ మూటని మీ దేవుడి గదిలో తూర్పు దిక్కున పెట్టండి. అంటే మీరు పూజ చేసుకునే ప్రదేశంలోనే మనం పటాలు పెడుతుంటాం కదా, పటాల పక్కన తూర్పు దిక్కున పెట్టండి. మాకు తూర్పు దిక్కున పెట్టే అవకాశం లేదంటే చేయమాకండి, ఉపాయం చేయమాకండి, అది గుర్తుంచుకోండి. ఈ మూటని మీరు రెండు నెలలకు ఒకసారి మార్చుకుంటూ ఉండాలి. పాత మూటని ఏదైనా పారే నీళ్ళలో తీసుకువెళ్ళి వదిలేయండి, లేదంటే ఏదైనా బయట చెట్టు మొదల్లో మట్టిలో పెట్టేయండి. చెట్టు మొదల్లో పెట్టమన్నారు కదా, తులసి మొక్కలు పెట్టవచ్చు అని అడుగుతుంటారు. కాదు, తులసి మొక్క కాకుండా ఏదైనా పూల కుండి అయినా సరే, వేరే మొక్క అయినా సరే, పెద్ద మొక్కలైనా సరే మట్టి తీసి దానిలో పెట్టేయండి. రెండు నెలలకు ఒకసారి ఈ ఉపాయం చేస్తూ ఉండండి. మీ ఇంట్లో మీ స్థితి మారుతుంది. చి చిన్న అంటే చిటికెడు ఆవాలే మీకు జన్మ జన్మల డబ్బు రావడానికి సంబంధించిన అడ్డంకులు తొలగించి మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుస్తుంది. చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. తక్కువ పదార్థంతో ఎక్కువ శక్తి, ఇది గుర్తుంచుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది మిత్రులు అనేక రకాల సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. నేను రోజు చెప్తూనే వస్తున్నాను. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. అలా చూడటం చేత కావడం లేదనుకునే వారికి వీడియో డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇవ్వడం జరిగింది. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దానిలో కూడా వీడియోలు షేర్ చేస్తూ ఉన్నాను.
అలాగే ఈ ఛానల్ యొక్క లింక్ ఏదైతే ప్లేలిస్ట్ లింక్ ఉందో అది వీడియోలో కింద ఇవ్వడం జరిగింది. మీరు ఎవరైనా సరే ఆ లింక్ ఓపెన్ చేస్తే దాంట్లో పదిహేడు వందల వీడియోలు ఉన్నాయి. ఏదైతే మీరు ఇబ్బందులు పడుతున్నారో మీ ఇబ్బందికి సంబంధించి, అంటే నేను డబ్బుకు సంబంధించి, అప్పుకు సంబంధించి, వివాహానికి, చదువుకి, తంత్రమంత్ర ప్రయోగాలు, ఇలా రకరకాల సమస్యలు, ఎన్ని సమస్యలు ఉంటే అన్ని సమస్యలకి వీడియోలు ఉన్నాయి. అందులో మీరు ఓపికగా వెతకండి. మీరు ఏది చేయగలుగుతారో అది ప్రయత్నించేయండి. నమ్మకం లేనివారు, విశ్వాసం లేనివారు అసలు వీటిని చూడమాకండి. ఎందుకంటే మీరు ఎవరైనా సరే నమ్మకంతో ప్రయత్నం చేస్తే తప్ప, సరదా కోసం చేస్తే ఫలితాలు రావు. శక్తి మన చుట్టూ ఉంటుంది, ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది, కానీ పట్టుకోగలిగే క్యాపబిలిటీ కూడా మనకు ఉండాలి. ఇవి చూడడానికి కొంతమందికి ఏంటంటే మూఢనమ్మకాలు, అపనమ్మకాలుగా ఉంటాయి. వారు అలాగే ఉంటారు, వారి జీవితకాలం అలాగే మూఢనమ్మకాలతో బతికిస్తుంటారు. మనం మన చుట్టూ ఉన్న పదార్థం, దానిలో ఉన్న శక్తిని మనం ఎప్పుడైతే తర్కంగా, పరిశోధనాత్మకంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తామో అప్పుడు మాత్రమే మనకి అన్ని ఫలితాలు వస్తాయి. లేకపోతే ఏవీ రావు. కొంతమంది అంటే మేము చేస్తున్నా కలిసి రావడం లేదు, ఎన్ని చేసినా అవడం లేదు అనేవారు ఉంటారు. అవ్వదు. కారణం ఏంటంటే మానసిక స్థితి, ప్రయత్నంలో లోపం ఉంటుంది. ఏంటంటే ఆ చేసి చూద్దాంలే, వస్తుందిలే, రాదులే అన్న ఆలోచన ఉంటుంది. అలా కాకుండా నమ్మకంతో, మీ మీద మీకు నమ్మకంతో ప్రయత్నించేయండి. ప్రకృతి ఖచ్చితంగా సహాయం చేస్తుంది. ఓకే మిత్రులరా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.